ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, ఎక్కువ చేస్తే ఆపరేషన్ సింధూర్ పార్ట్ టూ ఉంటుంది, అవసరమైతే పార్ట్ త్రీ కూడా ఉంటుంది. రక్షణ శాఖ మంత్రి Rajnath Singh పాకిస్తాన్కి చేసిన హెచ్చరికలివి. మొరాకో పర్యటనలో ఉన్న Rajnath Singh అక్కడి ప్రవాస భారతీయులతో మాట్లాడారు. ఆ సమయంలో ఆపరేషన్ సింధూర్ ఎలా సక్సెస్ అయిందో వివరిస్తూ పార్ట్ టూ, పార్ట్ త్రీ కూడా ఉంటాయని, అది పాకిస్తాన్ మీదే ఆధారపడి ఉంటుందన్నారు. గతేడాది ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతీకారంగానే భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. మే ఏడవ తేదీన పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. వంద మందికి పైగా ఉగ్రవాదులను భారత సైన్యం మట్టుపెట్టింది. పాకిస్తాన్లోని వైమానిక స్థావరాలపై కూడా భారత్ దాడులు చేసింది. పహల్గాం దాడి అందరినీ షాక్కి గురిచేసింది. దానికి కౌంటర్గా భారత్ ఉగ్రముఖాల అడ్డాలను నేలమట్టం చేసింది. ప్రపంచమంతా ఈ విషయాలను స్పష్టంగా చూస్తుంది. సరిహద్దుల్లోనే కాదు, దాయాది భూభాగంలో వంద కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి మరీ ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసింది. ఈ దాడుల్లో మసూద్ అజార్ కుటుంబం చెల్లాచెదురైందని జైష్ ఏ మహమ్మద్ నాయకులే చెప్పారు. ఆపరేషన్ సింధూర్ ప్రస్తుతానికి ఆగిపోయింది తప్ప పూర్తిగా కాదని భారత రక్షణ మంత్రి స్పష్టమైన సంకేతాలనిస్తున్నారు. ఇప్పటికే పాక్ ఆక్రమిత కశ్మీర్ నుండి ఉగ్రముఖాలు పారిపోతున్నాయి. ఆఫ్ఘన్ సరిహద్దుల్లో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తమ స్థావరాలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఆపరేషన్ సింధూర్లో భారత్ ఇచ్చిన షాకే దీనికి కారణం. పీఓకేలో ఉంటే ఏ క్షణమైనా భారత్ లేపేస్తోందని అందరికీ అర్థమైంది. ఏదో కశ్మీర్ని ఆక్రమించి అందులో గుట్టుగా ఉగ్రవాదాన్ని పోషిస్తామనుకుంటే కుదరని పని అని భారత్ ఆల్రెడీ స్పష్టమైన సంకేతాలిచ్చింది. అందుకే టెర్రరిస్ట్ సంస్థలు అక్కడి నుండి పారిపోతున్నాయి. కానీ భారత్ మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళినా వదలం, మళ్ళీ పహల్గాం లాంటి ఆనవాళ్లు కనిపిస్తే ఆపరేషన్ సింధూర్ టూ, త్రీ కూడా కొనసాగుతాయని ఘాటుగానే హెచ్చరిస్తోంది. ఆపరేషన్ సింధూర్ గురించే కాదు, పీఓకే గురించి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు రాజ్నాథ్. పీఓకేను మనం ఆక్రమించుకోవాల్సిన పని లేదు, దానికదే భారత్లో భాగమవుతుందనే నమ్మకముందని రాజ్నాథ్ అంటున్నారు.